మానవ వానర వరాహ సింహ శార్దూలాది జీవరాశుల చేతగాని నాకు మరణము సంభవించరాదు. నీవలే సృష్టికి ప్రతి సృష్టి చేయగల స్త్రీ అయి ఉండవలే. ఆమె పరాక్రమవంతురాలై ఉండవలే. ఆమె అమేయ జ్ఞాన సంపన్నురాలై ఉండవలే. అటువంటి స్త్రీ చేతిలోనే నాకు మరణమును ప్రసాదింపుము దేవా.
అవగతమైనది. ఇందుకు నేను చేయవలసినది ఏమో నీవే తెలుపు శ్రీహరి.
తప్పకుండా ఆ చండ్రాసురుడు నీతో రణరంగమున తలపడవలేను. నారదా, ఈ కలహకార్యమునకు నీవే పూనుకొనవలేను.
స్వామి, ఆహాహా, ఇప్పుడు కదా నాకు సంపూర్ణ కలహభోజనము. నేను తక్షణమే వెళ్ళి ఆ చండ్రాసురుని బుద్ధి వక్రీకరించదా. నారాయణ నారాయణ, హరహర మహాదేవ.
విజయోస్తు.
సూర్యచంద్ర నక్షత్ర నవగ్రహ గమనములు నా అధీనములైనవి. ముల్లోకములలో నన్నెదిరించగలవాడు ఎవ్వడూ లేడు, ఎవ్వడూ లేడు, ఎవ్వడూ లేడు.
నారాయణ నారాయణ.
నారాయణ నారాయణుడా నన్నెదిరించగల ధీరుడు. అది తేల్చుకున్నటికే వీరావేశమున వైకుంఠమునకు పోతిని. కాని హరి ఎక్కడ కనిపించలేదు. నా రాకకు అదిరి నాతో యుద్ధమునకు బెదిరిన వాడు ధీరుడు కాదు, భీరువు.
ఆ చండ్రాసురా, ఏదో అలవాటులో పొరపాటుగా నామం ఉచ్చరించానే కాని ఆ మాయలమారి నీకు సరితూగగలడా? అమేయమైన బలపరాక్రమాలలో నీకు నీవే సాటి సుమా. <laughs> భళా చండ్రాసురా భళా.
ఆహా, నీ పలుకులు కడు శ్రవణానందకరముగా యున్నవి నారదా.
<laughs> అసురాగ్రేసరా, నేను నీకు మరింత ప్రతిష్ట తెచ్చిపెట్టు ఒక మహత్తరమైన ఉపాయం ఉపదేశించుటకు ఇచ్చటికి వచ్చి ఉన్నాను.
ఆ నిజమా?
ఆ
ఆ హహ, అది ఏమో త్వరితగతిన విశదీకరింపుము నారద మహర్షి.
ఆ ఏమున్నది, ఇంద్రుని గెలిచి అతని వజ్రాయుధము చేజిక్కించుకుంటివి కదా.
ఆ ఆ ఆ హహ.
<laughs> ఇది బళీ బళీ. యముని ఎదిరించి యమపాశమును కూడా దక్కించుకుంటివి, ఇది మరీ బళీ బళీ. <laughs> ఇక ఇప్పుడు శివుని కంఠమునందున్న గరళమును పెకలించగలిగితివా, నీవు గొప్ప కీర్తిమంతుడు వగుదువు.
శివుని కంఠమునున్న గరళము వలన మాకేమి ఉపయోగము నారదా?
చండ్రాసురా, కాస్త ఆలోచించవయ్యా.
ఈ కాలకూట విష ప్రభావమున సమస్త మానవజాతి నశించును, దానవజాతి దశ దిశలా వ్యాప్తి చెందును. ఆలోచించు, ఆ ఆలోచించు.
తక్షణమే తక్షణమే ఆ శివుని రణరంగమునకు రప్పించెదా, పోరు సలిపెదా, విషాన్ని సంగ్రహించెదా.
చండ్రాసురా,
నీవేనా శివుడవు? దేవుడవంటారు నువ్వేనా? మరి ఆ వికారాకారములేమయ్యా? జడలు కట్టిన కేశములు, కరిచర్మధారణము, ఒంటి నిండా చితాభస్మము. ఆ భిక్షువలే ఉన్నావు, నీతోనా నాకు రణము?
ఓరి అహంభావి మూర్ఖాగ్రేసరా, శివతత్వము మహాజ్ఞానులకు తప్ప నీ వంటి తుచ్చులకు బోధపడదు. అది అట్లుండనిమ్ము. కోరి నాతో కయ్యమునకు కాలుదువ్వుచున్నావు, అది గ్రహింపుము.
ఆహా, అంతటి గనుడవా?
శరణన్న వారికి విభుడను కూడా. కావున నాశనము కాకముందే జ్ఞానము తెచ్చుకొనుము.
ఏ శివా, నా ప్రతాపములు నీవెరుగువు.
నా ప్రళయతాండవము నీవూ ఎరుగవు.
ఈ చండ్రాసుర చండ్ర ప్రచండ విజృంభణము నీవు భరింపలేవు.
ఈ శంకర భీకర రణమునకు నీవు నా పాదాక్రాంతముగటయో పరలోకమునకు పోవటయో తథ్యము. చండ్రాసుర, చివరిసారిగా హెచ్చరించుచుంటి, యుద్ధమును మానుకో.
ఆ అది అసంభవము. సేవ ఉన్నవాడు ఇలా వ్యర్థ ప్రగల్భములు పలకడు, ప్రతాపములు చూపిస్తాడు. చూపించు నీ ప్రతాపములు.
ఓరి దుర్మదాంధ, నీ వంటి వానికి అనుగ్రహము తగదు, ఆగ్రహమే తగినది. అటులనే కానిమ్ము, నీతో యుద్ధమునకు నేను సిద్ధమే.
ఆహా, అది నువ్వు చూతునుగాక. రా.
ఈశ్వర, ఇదిగో బ్రహ్మాస్త్రము. దీని ముందు నీవు నిలువజాలవు. ప్రయోగించుచున్నాను, కాసుకొనుము.
బ్రహ్మాస్త్రం ఉపసంహరణ.